మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వన్స్ దాన్ని తీసుకున్నారంటే ప్రాణాలతో బయటపడరు సార్.
తాగేస్తారు. తాగిన తర్వాత వాళ్ళకి అర్థం కాదు, ఐదు ఆరు రోజులు కూడా చనిపోతారు. ఎందుకంటే దాన్ని బ్యాన్ చేయకపోతే దాన్ని ఇరుగుడైనా తయారు చేయాలి.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాం. మహబూబాబాద్ జిల్లాలో ఆ, నిన్న అంటే సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఆ, గడ్డి మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తను మృతి చెందినట్టు కూడా తెలిసింది. అయితే ముఖ్యంగా ఈ గడ్డి మందు అనేది కూడా ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే రైతులు తమ వ్యవసాయ పనుల కోసం తీసుకొచ్చినటువంటి గడ్డి ఇంట్లో దాచిపెట్టుకున్నటువంటి ఆ మందు మందు పిచికారీ చే- చేయబోయి కూడా సంబంధించినటువంటి మనస్పర్ధాలకు అకస్మాత్తుగా తమ తీసుకున్నటువంటి క్షణికావేశ నిర్ణయాలకు మొత్తం గడ్డి మందు తాగి బలవన్మరణాలు పాల్పడుతున్నారు. ఇది ఒకటి కాదు, రెండు కాదు, అంటే రాష్ట్రంలో కూడా అనేకంగా అనేక చోట్ల కూడా ఇవి ఎక్కడొక మారుమూల చోట్ల కూడా ఇవి ప్రతి ఒక్కటి రోజు ఏదో ఒక సంఘటన చోటు చేసుకుంటుంది. మరి గడ్డి మందుని ఎందుకు మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎందుకు నివారించట్లేదు, దీన్ని ఎందుకు బ్యాన్ చేయట్లేదు? అంటే రోజు రోజుకి అంటే బ- ఆ ఆత్మహత్యలు ఈ గడ్డి మందు తాగి పెరుగుతున్న వాళ్ళు దీనికి సరైన వైద్య చికిత్స లేకపోవడంతో మొత్తం అందరూ అంత- అంటే హాస్పిటల్ పోతే ఇక మరణమే చావు శరణ్యం అనే ఒక విధంగా మాత్రం ఇటు పోతున్న నేపథ్యంలో కొంతమంది ఆ, రైతులు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తన గడ్డి మందు ద్వారా తమ కుటుంబాలు బలైపోయినా ఇప్పుడు మరొక కుటుంబం మా కుటుంబం బలైపోయిందని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడే అసలు ఏం తెలుసు గడ్డి మందు ఏంటి అసలు దాని- దాని విషయం ఉంది మీరు చెప్పండి. అసలు గడ్డి మందు ఏంటమ్మా అసలు దాని గురించి ఎందుకు ఇట్లా ఇది ఇబ్బంది పడుతున్నారు జనం?
వన్స్ దాన్ని తీసుకున్నారంటే ప్రాణాలతో బయటపడరు సార్. అందుకని దాన్ని పక్కా బ్యాన్ చేయాలి. ఇప్పటి వరకు చాలా న్యూస్ విన్నా నేను. ఆ విన్నానంటే మా ఫ్యామిలీస్ లోనే జరిగినాయి. సొంత మర్దలు చనిపోయింది, మళ్ళీ ఇటు చూస్తే వదిన చనిపోయింది, ఇప్పుడు సొంత మా మేనమామకే జరిగింది.
ఇది గడ్డి మందు ద్వారా
ఆ గడ్డి మందుతోనే సొంత మేనమామ చనిపోయారు నిన్న మొన్ననే. అందుకే ఇది పక్కా బ్యాన్ అవ్వాలి సార్.
ఇక్కడ కాకుండా కూడా రాష్ట్రంలో ఏదో ఒక చోట కూడా రైతులు బలవంతకి సూసైడ్ కన్నా ఈజీగా అయిపోయింది గడ్డి మందు. ఎందుకు ఇప్పుడు దాన్ని బ్యాన్ చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం మీరు హెచ్చరిస్తారు మీరు ఏమన్నా?
హెచ్చరిస్తాం సార్, పక్కా దాన్ని బ్యానే చేయాలి అసలు.
లేదా దాన్ని ఇరుగుడైనా తయారు
ఇరుగుడైనా దానికి ఏమైనా ఇంకేమైనా ఫ్యూచర్ ఏమైనా వస్తుందా, హాస్పిటల్స్ లో ఏమైనా తీసుకొస్తారా ట్రీట్మెంట్ కి, అలాంటివి తీసుకొస్తే పర్లేదు. బతికించడానికి ఏమైనా ఉంటే ఏం కాదు, బతికించకుండా ఇట్లా తాగి చనిపోతే మాత్రం పక్కా దాన్ని బ్యాన్ చేసేయాలి సార్.
గడ్డి మందు తాగిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన కొద్దంటే చెప్ మామూలు చెప్తున్నారు మందులు కూడా, ఆ తాగిన వాళ్ళు ఎక్కువ రోజులు బతకరు, మధ్యలో చనిపోతారు, సరే వారమైనా పది రోజులైనా చనిపోతారు. ఎందుకు మమ్మల్ని ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి అరికట్టాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం మీద?
అంటే వాళ్ళు తాగినప్పుడు తాగేస్తుర్రు, పిల్లల కోసం కూడా చూస్తలేరు, ఫ్యామిలీ చూస్తలేరు, ఏం చూస్తలేరు. వాళ్ళు తాగలితే తాగుతుర్రు.
ముందు వాళ్ళు వదిలితే మేలవుతారు.
ఆ పిల్లలు ఉన్న పిల్లలు ఇంతింత ఉన్నా కూడా తాగేస్తారు. అది వల్లనో కొంచెం బ్రాండీలు కూడా, బ్రాండీ వల్ల కూడా ఇది అయిపోతుంది. కానీ దానికి ట్రీట్మెంట్ లేనప్పుడు అసలు అది బ- ఇయ్యద్దు. ఇప్పుడు ఇప్పుడు ఏం పంట ఉందని ఇప్పుడు ఇస్తుర్రు వాళ్ళు. ఇప్పుడు మిరపకాయల తోట లేదు, చ- ఇది పొలం లేదు, ఏం లేదు, ఎందుకు ఇచ్చిర్రు? ఇప్పుడు ఇవ్వద్దు కదా, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ- ఈ సిచ్యువేషన్ లో ఇయ్యద్దు, ఒక రెండు మూడు నెలలు ఉంచాలి, తర్వాత బంద్ చేసేయాలి.
అసలు గడ్డి మందు అనేది కూడా ఫ్యాక్టరీలో మొత్తం పూర్తి బ్యాన్ కావాలంటారు మీరు?
ఆ బ్యా- మొత్తం అసలే ఇయ్యద్దు.
చేయకపోతే దాన్ని ఇరుగుడైనా కావాలి.
ఆ ఇరుగుడైనా కావాలి.
గతంలో ఎన్నో గతంలో ఎన్నో పురుగు మందులు వచ్చాయి. ఇప్పుడు కొత్తగా ఇది దీని ద్వారా వల్ల కూడా దీనికి బాగా అడిక్ట్ అవుతున్నారు కూడా తెలిసింది.
సెకండ్స్ లో ఇది అయిపోతుంది సార్.
మీరు చెప్పండి అసలు ఏం చేయాలి?
ఈ గడ్డి మందు వల్ల ఏంటంటే తాగేస్తారు. తాగిన తర్వాత వాళ్ళకి అర్థం కాదు, ఐదు ఆరు రోజులు కూడా చనిపోతారు. ఎందుకంటే దాన్ని బ్యాన్ చేయకపోతే దాన్ని ఇరుగుడైనా తయారు చేయాలి. చేస్తే మంచిది. లేకపోతే జనాలు అట్లే చేస్తారు. మా ఎస్టీ వాళ్ళే ఎక్కువ చేస్తారు. అయితే
ఎస్టీ వాళ్ళనే కాకుండా కూడా పూర్తిగా అంటే వ్యవసాయ వాళ్ళకి క్షణికావేశం కూడా ఇంట్లో వినియోగించుకున్నప్పుడు కూడా వాళ్ళకి మనం వ్యవసాయం తెచ్చుకుంటున్నాం ముఖ్యంగా ఇది దానికి ఏదో క్షణికావేశంలో ఇలాంటి అందుబాటులో ఉందని చెప్పి తా- దీనికి మరి ప్రభుత్వం నుంచి మరి వాళ్ళకి పూర్తి బ్యాన్ చేయాలి ఏమంటారు అసలు మీరు?
బ్యాన్ అంటే బ్యాన్ చేయకపోతే దాన్ని ఇరుగుడైనా కావాలి.
మీరు చెప్పండి అసలు ఏం చెప్తారు దీని మీద?
చనిపోయింది మా అన్నయ్య, సొంత అన్నయ్య రవి. ఇప్పటి వరకు చాలా మంది రాష్ట్రంలో చాలా మంది చనిపోయారు ఇదే మందు, పారాక్యూట్ మందు. దీన్ని తక్షణమే బ్యాండ్ అయినా చేయాలి, లేకపోతే ఇంకో కుటుంబంలో ఇలాంటి విషాదం జరగకుండా అయినా చూసుకోవాలి. అలా జరగాలంటే ముందు ఈ కంపెనీని బ్యాన్ చేయాలి, లేదా దీన్ని యాంటీడోట్ అయినా కనిపెట్టాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగితే ప్రజల ప్రాణాలు పోకుండా ఉంటది.
మొత్తంగా చూస్తున్నారు మీరైతే అంటే వీళ్ళకి ఏమైనా చుట్టాలు బంధువులు వాళ్ళ అన్నయ్య చనిపోయిన విషయం కూడా పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మరణాలను తగ్గించడానికి ఆ, సరైన ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి దీన్ని పూర్తిగా బ్యాన్ చేసినట్టయితే ఆ, రాబోయే రోజుల్లో కూడా వీటి వీటి వారి మరకుండా మరణాలు తగ్గించే తగ్గించవచ్చు అని చెప్పేసి వీళ్ళ ఆవేదన మాత్రం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది.
వన్స్ దాన్ని తీసుకున్నారంటే ప్రాణాలతో బయటపడరు సార్.
తాగేస్తారు. తాగిన తర్వాత వాళ్ళకి అర్థం కాదు, ఐదు ఆరు రోజులు కూడా చనిపోతారు. ఎందుకంటే దాన్ని బ్యాన్ చేయకపోతే దాన్ని ఇరుగుడైనా తయారు చేయాలి.